హాయ్ అండి, welcome back to my channel. శరీరానికి ఎంతో పుష్టినిచ్చే పర్ఫెక్ట్ రాగి లడ్డు ఒకసారి ట్రై చేయండి. చాలామంది అసలు మిల్లెట్స్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇట్లాంటి లడ్డు ఒకటి తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. అట్లాంటి రాగి లడ్డుని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఇందులో నెయ్యి వేసుకొని ఒక కప్పు అయితే రాగిపిండి తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు బయట దొరికే రాగిపిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లోనే రాగులతో పట్టించిన రాగిపిండి ఉంటే అది కూడా వాడుకోవచ్చు అనమాట. ఒక కప్పు రాగిపిండి తీసుకొని అయితే ఇది ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు మనకు రాగిపిండి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. అట్లీస్ట్ దీన్ని ఒక 10 మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తీసి దీన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకా ఇదే ప్యాన్లో ఒక 1/4 కప్ వరకు పల్లీలు అయితే వేసుకొని వేరుశనగ పప్పులు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వేరుశనగ పప్పు ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు ఏవైనా. బాదం పప్పు తీసుకుంటే మాత్రం పొట్టు తీసేసి వేసుకోవాలి. ఈ వేరుశనగ పప్పులు అనేవి బాగా వేగిపోయిన తర్వాత పొట్టు అనేది దాని అంతటా అదే వచ్చేసింది. అప్పటి వరకు ఈ వేరుశనగ పప్పుల్ని బాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకొని దీన్ని కూడా అయితే చల్లార్చనివ్వాలన్నమాట. మనము వేరుశనగ పప్పులు అనేవి వేసుకోవడం వల్ల ఈ రాగి పిండిలో మనకి పలుకులు పలుకులుగా తగులుతూ తినడానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అట్లాగే వేరుశనగ పప్పులు కూడా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మనము వేరుశనగ పప్పులు కూడా వేసుకోవచ్చు. కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి యాడ్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా వేరుశనగ పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వేరుశనగ పప్పుల్ని చల్లార్చిన తర్వాత ఇవి బాగా చల్లారిపోయాయి అనుకోండి, మనకి పొట్టు దాని అంతటా అదే నలపగానే బాగా ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది. దీనికి ఉండే పొట్టు అంతా బాగా తీసేసుకుని దీన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ ఎలా పట్టుకోవాలి అని అంటే బాగా మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగా అయితే పట్టుకోవాలి. మెత్తగా పట్టుకునేస్తే మనకి ఆ పిండిలోనే కలిసిపోతుంది కదా, అప్పుడు మనకి తెలియదు అనమాట ఆ టేస్ట్ అనేది రాగి పిండిలో కలిసినప్పుడు. సో ఇలా బరక బరకగా అయితే పట్టుకుంటే టేస్ట్ అయితే మనకి బాగుంటుంది తినేటప్పుడు. ఈ మిక్సీ పట్టిన వేరుశనగ పప్పుని కూడా ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి, రాగి పిండిలోనే యాడ్ చేసుకొని ఇంకో ప్యాన్ పెట్టుకునేసి దీంట్లో మనము ఒక కప్పు తీసుకున్నాం కదా రాగిపిండి, ఒక కప్పుకి హాఫ్ కప్పు వరకు అయితే బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇంకా 1/4 కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లం అనేది బాగా కరిగేంత వరకు దీన్ని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కువ మంటలో పెట్టేసేయకూడదు. ఎక్కువ మంటలో పెట్టేసామనుకోండి ఒకటేసారి మొత్తము కరిగిపోతుంది, అప్పుడు మనకి పాకం అనేది గట్టిపడిపోతుంది. సో అలా కాకుండా మనం సిమ్లో పెట్టుకొని అయితే దీన్ని చిన్నగా అయితే ఉడికించుకుంటూ ఉండాలి. దీన్ని బాగా ఇలా ఉడికించుకుంటూ ఇందులో మనము యాలకులు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడే యాలకుల పొడి వేసుకున్నాం అనుకోండి, యాలకుల ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఈ బెల్లం పాకంలో యాలకుల ఫ్లేవర్ అనేది బాగా కలిసిపోతుంది అనమాట. సో యాలకులు కూడా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. మనము ముదురు పాకం అయితే రానివ్వకూడదు అనమాట. ఇలా చిన్నగా లేత పాకం ఉంటుంది కదా, అలా లేపాకం ఉన్నప్పుడే దించేసుకుని ఇలా అయితే వడకట్టేసుకోవాలి. ప్యూర్గా ఉంది మనం తీసుకున్న బెల్లం అనుకున్న వాళ్ళు వడకట్టుకోవాల్సిన అవసరం లేదు. సో నేను ఇక్కడ వడకట్టుకున్నాను అనమాట. మీకు వడకట్టుకోవడం ఇష్టం లేకపోతే అవసరం లేదు. తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని ఇది చల్లారడానికి ఒక 3 to 4 minutes పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇంక ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అనేవి చేసుకోవాలన్నమాట. మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండి అయితే బాగా పట్టుకుంటుంది కాబట్టి ముద్దగా రావడానికి, సో గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే చేసుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని అయితే అప్పుడు మనం లడ్డూలు చేసుకోవాలన్నమాట. ఒకవేళ పిండి బాగా ఆరిపోయింది అనుకోండి, ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి లేదా కాచి చల్లార్చిన పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం పాకం పట్టి తీసుకున్నాం కదా బెల్లం ఇక్కడ, అలా ఇష్టం లేని వాళ్ళు రాగి పిండితో పాటు బెల్లాన్ని కూడా మిక్సీ పట్టి అయితే తీసుకోవచ్చు అనమాట. అలా మిక్సీ పట్టుకొని వేడి నెయ్యిని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని అయితే ఇలా లడ్డూలాగా చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీ ప్రాసెస్ అనిపిస్తే ఆ ప్రాసెస్ని అయితే మీరు యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇలా లడ్డూలు చేసేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఈ లడ్డూల్ని ఈజీగా 20 నుంచి 25 డేస్ వరకు అయితే మనము తినచ్చు అనమాట. చాలామందికి అసలు ఈ బిజీ లైఫ్లో అసలు ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకోవటం లేదనమాట. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ లడ్డూని అయితే ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట.